ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి స్థానికంగా జరిగే అభివృద్ధి, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఓటు వేయాలి. ఇతర ప్రలోభాలకు మనం గురై ఓటుని చేస్తే గనక ఆ అభివృద్ధి, సంక్షేమం అనేది ఆగిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే జిల్లాలో ఇటీవల మేము కొన్ని పాదయాత్రలు చేశాం. రహదారుల విషయం, ఇళ్ల స్థలాల విషయం, రైతాంగ సమస్యల విషయం, పోడు భూములు, ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. స్థానికంగా చూసినప్పుడు ఏంటంటే రహదారులు, డ్రైన్లు, కరెంటు ఇట్లాంటి సమస్యలు చాలా పేరుకుపోయి ఉన్నాయి. కారణం ఏంటంటే స్థానిక సంస్థల టైము అయిపోయిన తర్వాత నిధులు రాని కారణంగా, ఆ నిధులు ఖర్చు పెట్టని కారణంగా ఆ అభివృద్ధి అనేది ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. గెలిచినటువంటి వాళ్ళు కమిషన్లకు కకృతి పడేటటువంటి వాళ్ళని కాకుండా నీతిగా, నిజాయితీగా అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజానీకానికి ఉపయోగపడేటటువంటి అభ్యర్థులని గెలిపించుకోవడం ద్వారా ప్రజానీకానికి ఉపయోగం జరుగుతుంది. అటువంటి ప్రజా సంక్షేమానికి, నీతికి, నిజాయితీగా కట్టుబడి పనిచేయటానికి సిపిఎం అభ్యర్థులు గెలిచినటువంటి ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, వార్డు మెంబర్తో సహా ఆ రకమైనటువంటి పని చేసే వాళ్ళనే మేము ఎంపిక చేసి ఇందులో పెడుతున్నాం. ఇంకొక విషయం మేము మీ ద్వారా ప్రజానీకాన్ని కోరేది ఏమిటనంటే, ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీకి అమ్ముడు పోయి ఏ ప్రజలైతే నమ్మి ఓటు వేశారో అటువంటి అభ్యర్థులకి మీరు నమ్మవద్దు. మేము అట్లాంటి వాళ్ళని సెలెక్ట్ చేయట్లేదు. గెలుపోటములు ప్రధానం కాదు, గెలిచినటువంటి ప్రజాప్రతినిధి ప్రజలకు జవాబుదారితనంగా పనిచేస్తాడా చేయడా అనే దాంతో మా ఎంపికలు సాగుతూ ఉన్నాయి. మా సంఖ్య కొంత పరిమితంగానే ఉండొచ్చు. కాకపోతే ఇవాళ రాజకీయాలు చూస్తున్నప్పుడు జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ మనం చూస్తున్నాం. ఇవి స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి అక్కడ సంక్షేమం జరగాల, అక్కడ గ్రామాభివృద్ధి జరగాలి అనే ఉద్దేశంతో అట్లాంటి అభ్యర్థులని సెలెక్ట్ చేసే పని సిపిఎంగా మేము చేస్తున్నాం. అట్లా మీరు మా అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా, అంటే ప్రజానీకం అభ్యర్థుల్ని సిపిఎం పార్టీ నిలబెట్టిన అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా ప్రజలకు జవాబుదారితనంగా పనిచేయించేటటువంటి బాధ్యత సిపిఎం జిల్లా కమిటీ తీసుకుంటుంది. ఆ రకంగా వారికి ఓటు వేయాలని, సిపిఎం అభ్యర్థులను గెలిపించాలని మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.